హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు పప్పు చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. ఇవి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకొని దానిలో ఒక రెండు కప్పులు బియ్య పిండిని వేసుకోవాలండి. దీనిలో ఇప్పుడు వాము ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా తరిగిన కరివేపాకును వేసుకోవాలండి. అలాగే కారం ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మీకు ఇంకా కావాలంటే యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు గంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. రెండు కప్పుల బియ్య పిండికి రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. వేసుకుని దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఇలా వాటర్ అనేది మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న బియ్య పిండిని వేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పిండి మొత్తం కూడా గోరువెచ్చగా అవ్వాలండి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత మనం చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఒక పక్కన పెట్టేసుకొని తర్వాత వేరొక ప్లేట్ తీసుకొని దానిలో ముందుగా మనం ప్రిపేర్ చేసిన పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇలా వేసుకొని చేతిని కాస్త వాటర్తో తడుపుకోవాలండి. ఇలా తడుపుకొని పిండిని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో నుంచి చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని చేతిని వాటర్తో కాస్త తడుపుకొని ఇలా ఉండలుగా చేసుకోవాలండి. ఇలాగే పిండి మొత్తం కూడా చిన్న చిన్న ఉండలుగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఉండలు చేసుకునేటప్పుడు చేతిని తడుపుకోవాలండి. అలాగే చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. వీటిని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కవర్ని వేసుకోవాలండి. ఈ కవర్ పైన ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసి బాగా స్ప్రెడ్ చేయాలండి. మనం చెక్కలు ఒత్తుకునేటప్పుడు అతుక్కోకుండా చక్కగా వస్తాయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసిన ఈ బాల్స్ని పెట్టుకోవాలండి. పెట్టుకొని కవర్ని మళ్ళీ పైన వేసి ఇలా ప్లేట్తో కానీ గ్లాస్తో కానీ ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుంటే మనకి చెక్కలు అనేవి రెడీ అవుతాయండి.
ఈ పప్పు చెక్కలు అనేవి దలసరిగా మాత్రం ఒత్తుకోకూడదండి, సరిగ్గా వేగవండి, మెత్తగా వచ్చేస్తాయి. పలుచగానే ఒత్తుకోవాలండి. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఇలా అన్నీ కూడా పలుచగా ఒత్తుకోవాలండి. వీటన్నిటిని కూడా ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడెక్కాలండి. బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసుకున్న పప్పు చెక్కలను వేసుకోవాలండి. ఆ ప్యాన్కి సరిపడా పప్పు చెక్కలను వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే క్రంచీగా వస్తాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా వదిలేయాలండి. వన్ మినిట్ తర్వాత గరిటతో అన్నీ కూడా ఈ విధంగా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మూడు నుంచి నాలుగు నిమిషాలు టైం పడుతుందండి ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వటానికి. ఈ విధంగా మనకి ఒక నాలుగు నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంతేండి, మిగతా అన్నీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలండి. ముఖ్యంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే బాల్స్ని ఒత్తుకునేటప్పుడు పలుచగా ఒత్తుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చాలా క్రంచీగా వస్తాయండి. కాస్త చల్లారితే ఇంకా క్రంచీగా ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.